పర్సనల్‌గా ఆఫ్ కెమెరా మిమ్మల్ని చూసిన వాళ్ళు ఎవరు కూడా అలా అనుకునే ఛాన్స్ అయితే లేదేమో అనుకుంటున్నాను నేను.
That's obvious actually. అది అందరి నుంచి వచ్చిన కాంప్లిమెంట్స్.
అండ్ 1 are 2 times మీతో మాట్లాడిన తర్వాత ఆటోమేటిక్‌గా అర్థమవుతుంది.
రెగ్యులర్‌గా వచ్చే కాంప్లిమెంట్స్ అవి. అంటే మిమ్మల్ని స్క్రీన్‌లో చూసి ఇలా అనుకున్నాం, బట్ రియల్‌గా అలా లేరు. హే! నేను కూడా మనిషినే తెలుసా యాక్చువల్లీ, అందరిలాగా పుట్టేసా.
ఇండస్ట్రీలో డైరెక్టర్స్ ఎవరు చెప్పలేదా? అమ్మో! నీ గురించి అలా వేరేలా విన్నామమ్మా, కానీ నువ్వేమో కంప్లీట్‌గా
అదే చెప్తున్నా. అసలు ఇండస్ట్రీ అంటే లైక్ మీడియా, సినిమా, టీవీ ఇదంతా నా వరకు ఆన్ స్క్రీన్ థింగ్సే కాబట్టి అది రెగ్యులర్‌గా నేను వింటున్నవే. నీ గురించి చాలా ఇది చెప్పారు మాధవి, నీకు చాలా యాటిట్యూడ్ అంట, నీకు అసలు నువ్వు సరిగ్గా మాట్లాడవంట, ఇట్లా షో ఆఫ్ చేస్తావంట, but you are very normal అని. నేను అదే చెప్తా, ఇంకా నేనేం చెప్పను. దూరంగా మనం చూసేవి అన్నీ చాలా మంచిగా కనిపిస్తాయి, వినేవంతా చాలా చెడ్డగా వినిపిస్తూ ఉంటాయి. బట్ మనం ప్రాక్టికల్గా మనం ఎక్స్పీరియన్స్ చేసిందే నిజం, అంతే. That's it.
Ma'am, మీకు అసలు ఇండస్ట్రీలో ఎవరైనా బ్యాక్‌గ్రౌండ్ ఉందా? లైక్ అంటే ఎవరైనా ఉంటారు కదా!
No one.
God fathers అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
No, no, no.
ఎవ్వరు లేరు కదా! So, ఎవ్వరు లేకుండా అసలు మీకు ఇంత ధైర్యం ఏంటి? అంటే ఇండస్ట్రీలో ఉండి బిగినింగ్ నుంచే ఏదైనా మిస్టేక్ జరిగింది అంటే ఆ మిస్టేక్‌ని ఎత్తి చూపించేంత ధైర్యం ఏంటి మీకు?
అంటే ధైర్యం అనేది కొంతమందికి మేబీ మధ్యలో వస్తుంది. ఆడపిల్లలకైతే సందర్భాన్ని బేస్ చేసుకుని లైఫ్లో వాళ్ళు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్లో నుంచి తప్పదు నేను పోరాటం చేయాలి, లేకపోతే నాకు లైఫ్ లేదు అనుకున్నప్పుడు కొంతమందికి ధైర్యం వస్తుంది. బట్ బేసికలీ నేను చిన్నప్పటి నుంచి ఇలానే ఉన్నాను కాబట్టి నాకు ఆ ధైర్యం కొత్తగా మధ్యలో వచ్చిందా అన్నది నాకు అసలు థింక్ చేసుకోవడానికి రాదు. I'm like this. కాకపోతే ఇండస్ట్రీ వాళ్ళకి ఇట్లా స్క్రీన్లో చూసే వాళ్ళకి నేను కొత్తగా కనిపించవచ్చు, కానీ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్కి అయితే వాళ్ళకి అసలు ఏం డిఫరెన్స్ తెలియదు.
ఓకే. అంటే ఎందుకు అడుగుతున్నానంటే బిగినింగ్ నుంచి కొంతమంది ఏంటంటే టాప్ హీరోయిన్ అయిన తర్వాత కూడా చాలా వరకు ఎలా ఉంటారంటే సర్లే గో విత్ the flow అన్నట్లు ఉంటారు. కాకపోతే మీరు ఎలా ఉంటారంటే ఆ ఫ్లోని ఆపి మరీ అడ్డుకొని మరీ అక్కడ ఏదైనా జరిగింది అంటే దాన్ని చూపిస్తారనమాట.
అంటే నాకు పైకి ఎదగడం రాదు కదా, అందుకని సో ఎక్కడ ఏమైనా జరిగితే దాన్ని కిలికి క్వశ్చన్ చేసి దాన్ని నా మధ్యలో నేనే ఆపేసుకుంటాను. నా నేచర్ అలా ఉంటుంది. I can't change myself.
Telugu industry వరకు ఓకే. తెలుగు ఇండస్ట్రీలో మీరు బిగినింగ్ తెలుగు ఇండస్ట్రీతో స్టార్ట్ చేశారు. మంచి హిట్స్ అంటే లైక్ మంచి హిట్స్ అంటే ఫస్ట్ నచ్చావులే మంచి హిట్ అయింది. స్నేహితుడా అనేది యావరేజ్ అనుకోవచ్చు. అండ్ కొన్ని కొన్ని మూవీస్ మీరు చేసినప్పటికీ కూడా తమిళ ఇండస్ట్రీలో విశాల్ ప్రొడక్షన్స్లో కూడా మంచి మూవీ చేశారు. తమిళ్లో ఆఫర్స్ రాలేదా మరి?
అంటే ఫస్ట్ సినిమా నుంచి వెళ్ళే ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకొని నెక్స్ట్ మూవీస్ అనేవి వస్తాయి. సో ఫస్ట్ సినిమా చేసినప్పుడే అక్కడ ఒక సర్టిఫికేట్ అనేది నాకు ఇస్తారనమాట. ఒక సర్టిఫికేట్ బయటకు వెళ్తుంది, she is not friendly అనే సర్టిఫికేట్ బయటకు వెళ్తుంది. When I'm not friendly, no one ready to talk to me. Simple.
కానీ ఒకప్పుడు హీరోయిన్స్ కూడా కొంతమందిని తీసుకుంటే ఇప్పుడు చాలా పెద్ద పెద్ద హీరోస్ చెప్తూ ఉంటారు కొంతమంది హీరోయిన్స్ గురించి, టాప్ హీరోయిన్స్ గురించి. అబ్బా వాళ్ళతో వర్క్ చేసాం కానీ చాలా రిజర్వ్డ్గా ఉంటారు, వాళ్ళు అసలు పెద్దగా మాట్లాడరు, వచ్చారా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారా, సెట్లో ఉన్నారా లేదా అన్నట్టు ఉంటారు. అప్పట్లో క్యారవాన్స్ కూడా లేవు.
చూసుకొని వెళ్ళిపోయేవాళ్ళు అని చెప్పేసి. నాకు తెలిసి సేమ్ మీది కూడా అదే కైండ్ ఆఫ్ నేచర్. ఇంకా ఫ్రెండ్లీ
అంటే ఇప్పుడు వాళ్ళ గురించి నాకు తెలియదు, ఎందుకంటే వాళ్ళతో నాకు పరిచయం లేదు కదా.
వాళ్ళతో మీకు పరిచయం లేదు, కరెక్టే. కాకపోతే ఏంటంటే నేనేం చెప్తున్నానంటే అలా ఉన్న వాళ్ళు కూడా చాలా టాప్ హీరోయిన్స్ అయ్యారు.
నో నో నో, నేను రిజర్వ్డ్ కాదు. నేను షూటింగ్ లొకేషన్స్లో నా అంత హ్యాపీ పర్సన్ ఇంకెవ్వరు ఉండరు.
ఓకే.
నాతో మూవీ షూటింగ్స్ చేసిన వాళ్ళందరూ ఇప్పటికీ నాతో టచ్లో ఉంటారు. I'm the most happiest person on sets. చాలా హ్యాపీగా ఉంటా, నేను చాలా నవ్విస్తూ ఉంటా, నవ్వుతూ ఉంటా. అలా సెట్స్లో చాలా జాలీగా ఉంటా. రిజర్వ్డ్గా అలా కూర్చునే సిచ్యువేషన్స్ అయితే ఒక్క సినిమా షూటింగ్లో కూడా నేను లేను, అదర్ దాన్ నచ్చావులే.
సరే, ఇండస్ట్రీలో మీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరు చెప్పండి?
ఇండస్ట్రీలో I don't have much close friends, but I have friends in industry.
You have friends?
Yes.
Okay.
చాలామంది ఇండస్ట్రీ రిలేటెడ్ లేని ఫ్రెండ్సే నాకు లేరు. ఎక్కడి నుంచి తీసుకున్నాను? బయట నుంచి కొత్త వాళ్ళని ఎలా తెచ్చుకుంటాను నేను ఫ్రెండ్స్ని? హైదరాబాద్ రావటమే నేను యాంకర్గా ఇంట్రడ్యూస్ అయ్యాను. అప్పుడు నా సర్కిల్ అంతా, నా ప్రపంచం అంతా మొత్తం టీవీ సినిమా చుట్టే ఉంటుంది తప్ప అవుట్ సైడ్ వరల్డ్ నుంచి రారు కదా.
మీరు ఇంట్రడ్యూస్ అయింది ఒక యాంకర్గానా?
ఎస్.
ఓకే, ఏ ఛానల్లో?
మా టీవీలో.
మా టీవీలో బిగినింగ్ మీరు యాంకరా?
యా.
ఓకే, చాలా తక్కువ మందికి తెలిసిన విషయం అనుకుంటా.
అవును, ఎందుకంటే నేను వర్క్ చేసింది 4 మంత్సే వర్క్ చేశాను. సో ఆ 4 మంత్స్లో ఫస్ట్ మా టీవీలో వచ్చాను. తర్వాత ఈటీవీ 1లో, అప్పుడు సోమాజిగూడలో ఈటీవీ ఉండేది, అది ఈటీవీ. అండ్ then బేగంపేటలో ఈటీవీ 2 ఉండేది, అండ్ జీ తెలుగు. ఈ 4 ఛానల్స్లో యాంకర్గా చేశాను.
ఖైరతాబాద్.
ఎస్, ఖైరతాబాద్. సో అట్లా మొత్తం అట్లా తిరుగుతూ ఉండేదాన్ని.
మొత్తం ఆ సరౌండింగ్సే తిరిగారు, సోమాజిగూడ, బేగంపేట, ఖైరతాబాద్. ఎలా తిరిగేవాళ్ళు?
స్కూటీ.
స్కూటీ.
యా.
ఉండేది ఎక్కడ?
ఎస్ఆర్ నగర్లో ఉండేదాన్ని.
హాస్టలా?
ఫస్ట్ యా, హోస్టింగ్ చేసేటప్పుడు పీజీలోనే ఉండేదాన్ని.
ఓకే.
సీరియల్ చేసేటప్పుడు then హౌస్కి షిఫ్ట్ అయ్యాం. అన్నపూర్ణలో సీరియల్ చేశాను యాంకర్ తర్వాత. సో వాళ్ళు అగ్రిమెంట్ రాసుకున్నారు, యాంకరింగ్ చేయకూడదు, మా ప్రొడక్షన్లో హీరోయిన్గా చేయాలంటే అన్నారని యాంకరింగ్ వదిలేయాల్సి వచ్చింది.
ఓ, ఫస్ట్ మీరు స్క్రీన్ మీద కనిపించింది ఈటీవీలో నుంచేనా?
మా టీవీ.
మా టీవీ నుంచి. ఎంత మ్యామ్ మీ రెమ్యూనరేషన్ ఫస్ట్?
నేను ఫస్ట్ పర్ మంత్ నేను రిసీవ్ చేసుకుంది 4,500 rupees from Maa TV, first cheque.
4,500 rupees from Maa TV. Then immediately ఈటీవీకి shift అయిపోయారా?
లేదు, అన్నీ కలిపే చేసాను.
ఓకే. సో ఈ యాంకరింగ్ ప్రొఫెషన్లో బిజీగా ఉన్న టైంలోనే మీకు ఉషా కిరణ్ మూవీస్ నుంచి ఆఫర్ రావడం జరిగింది?
నో నో నో, కాదు. సీరియల్ చేశాను కదా, అన్నపూర్ణకి సీరియల్ చేశాను. అన్నపూర్ణ రోజ్ బ్యానర్స్లో నువ్వు వస్తావని సీరియల్లో హీరోయిన్గా చేశాను. తర్వాత నేనే బ్రేక్ తీసుకున్నా, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అప్పుడు లేవు. సీరియల్ చేస్తే సినిమా హీరోయిన్గా ఆఫర్లు రావు, యాంకరింగ్ చేస్తే సినిమా హీరోయిన్గా ఆఫర్లు రావు. సో అందుకని చెప్పేసి మొత్తం బ్రేక్ తీసుకొని సినిమాలే చేయాలని ఫిక్స్ అయినాను. ఒక 1 ఇయర్ బ్రేక్ తీసుకున్నా.
ఎక్కడి నుంచి ఎక్కడికి స్టార్ట్ అయ్యారు మ్యామ్ ఒక anchoring profession?
No no no, I want to become an actress. కాకపోతే తెలుగు ఫ్యామిలీస్లో నేను హీరోయిన్ అయిపోయి ఇండస్ట్రీకి వెళ్ళిపోతానంటే ఎవరు పంపించరు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి రూట్ మ్యాప్ కూడా నాకు లేదు. సో నేను కాలేజ్ టు సినిమా ఇండస్ట్రీ నేను మ్యాప్ ఎట్లా వేసుకోగలను? అది ఎట్లా ఉంటుందంటే నేను ఏదో మార్స్కి వెళ్తాను అన్నట్లు ఉంటుంది సినిమా ఇండస్ట్రీకి వెళ్తే.
ఓకే.
సో అందుకని అలా నేను స్టెప్ బై స్టెప్ రావాలి కాబట్టి యాంకరింగ్ చూస్ చేసుకున్నాను.
సో ఆ పాత్ అనేది మీరు క్రియేట్ చేసుకున్నారు.
ఎస్.
ఓకే. ఫైనల్లీ మిమ్మల్ని మీరు ఫస్ట్ స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు ఏంటి మీ ఫీలింగ్?
Like as a heroine. ఆ బ్లష్ ఇప్పటికీ కనబడుతుంది.
కాదు. అంటే I was in a confuse state of mode. నా ఫస్ట్ డే చూసినప్పుడు భ్రమరాంబ కూకట్పల్లిలో చూసా ఫస్ట్ షో నేను. ఎవ్రీ సీన్ చూస్తున్న ప్రతిసారి నాకు షూటింగ్ మెమరీస్ గుర్తొచ్చేవి. ఈ షాట్ చేసేటప్పుడు నేను ఏడ్చాను, ఈ షాట్ చేసేటప్పుడు నేను తిట్టించుకున్నాను, ఇవే గుర్తొచ్చాయి నాకు.
ఏడ్చారా మీరు?
అఫ్ కోర్స్ జరుగుతాయి కదా షూటింగ్స్లో, క్వైట్ న్యాచురల్ అవి.
ఆ ఫస్ట్ షూట్కే తిట్టించుకోవడం కూడా జరిగింది.
ఆ రోజు తిట్టించుకుంటాం. రవిబాబు గారు తిట్టించుకోకుండా యాక్టింగ్ చేసిన ఒక్క యాక్టర్ని చూపించండి నాకు.
ఓకే.
ఎవ్రీడే తిట్లు పడతాయి.
రవిబాబు గారికి ఎంత మంచి యాక్టర్తో ఇంకొక మూవీ చేయాలి అనుకోలేదా ఇప్పుడు?
I don't know, then you should ask him. Not
ఇప్పుడు అంటే మిమ్మల్ని మీకు ఎప్పుడు ఆఫర్ చేయడం జరగలేదా?
No.
Okay. So after Nachavule ఇమీడియట్గా మీకు వచ్చిన ఆఫర్ ఏంటి?
స్నేహితుడా.
స్నేహితుడా. ఓకే, ఇమీడియట్గా.
డిసెంబర్లో రిలీజ్ అయింది 2008, జనవరిలో స్నేహితుడు ఆఫర్ వచ్చింది.
లాంగ్ స్కర్ట్స్ వేసుకొని, ఒక స్కార్ఫ్ ఇలా వేసుకొని, ఒక
మర్చిపోరా ఇంకా మీరు అన్ని ఛానల్స్ అవే క్వశ్చన్స్ అడిగి అడిగి అబ్బా బోర్ కొడుతుందమ్మా.
ఒక పోనీ పెట్టుకొని. మీరు బోర్ కొడుతుంది అని చెప్పినప్పటికీ కూడా ఆ డ్రెస్సింగ్ సెన్స్ మాకు ఇప్పటికీ బాగా గుర్తుందన్నమాట అందులో.
ఏ మార్కెట్లో ఉంటే తెచ్చుకొని వేసుకోండి.
లేదు, ఇప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అది.
ఏం లేదు, I still have.
ఓ ఇప్పటికీ?
I still love long skirts.
Okay.
Styling మారుద్ది అంతే.
Yeah!
అప్పుడు ఆ స్టైలు, ఇప్పుడు అదే లాంగ్ స్కర్ట్స్ డిఫరెంట్గా స్టైల్ చేసుకోవచ్చు.
And
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.